అందరికీ నమస్కారం. ధనత్రయోదశి నాడు ఎక్కువ ఆర్భాటాలతో పూజ చేసుకోలేకపోయినా ఈ చిన్న రెమెడీ పాటించారంటే ఇంకా మీకు అకాల మృత్యు దోషాలు కానీ, మరి ఇతర వాహన ప్రమాదాలు కానీ, యాక్సిడెంట్స్ కానీ రాబోతూ ఉంటే ఈ యొక్క దీపము యమదీపం వెలిగించడంతో వాటన్నిటి నుంచి తప్పించుకుంటారు. అక్టోబర్ 18వ తారీఖు శనివారం,
అంటే రేపే ధన త్రయోదశి.
శనివారం
ధన త్రయోదశి రావడం ఎంతో అరుదు, చాలా విశేషమైన రోజు.
ధనత్రయోదశి నాడు చాలామంది బంగారం కొనాలంటారు. కానీ అందరికీ బంగారం కొనే స్తోమత వీలు ఉండదు కదా. అందుకని ఈ ధనత్రయోదశి నాడు బంగారానికి బదులుగా ఈ ఒక్కటి కొన్నా మీకు అదృష్టం కలిసి వస్తుంది. అప్పులున్న వాళ్ళకి అప్పుల బాధలు తొలగుతాయి. అలాగే రావాల్సిన ఆదాయం ఎవరి నుంచన్నా ఆగిపోయి ఉంటే మీ ధనం మీకు తిరిగి వస్తుంది. ఈ ధనత్రయోదశి నాడు రాళ్ళ ఉప్పు కొంటే చాలా మంచిది. ఉదయం 6 నుంచి 7 గంటల లోపు కానీ, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు కానీ, రాత్రి 8 నుంచి 9 గంటల సమయంలో కానీ ఈ ఉప్పు కొంటే మనకి చాలా కలిసి వస్తుంది. పెద్దగా పూజలేమీ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిన్న దీపం వెలిగించండి చాలు. ధనత్రయోదశి నాడు సాయంకాలం సూర్యాస్తమం అంటే సాయంత్రం 5:30 దాటిన తర్వాత లక్ష్మీ కుబేరుల ఫోటో ముందు కానీ, అది లేకపోతే లక్ష్మీదేవి ఫోటో అందరి ఇళ్ళల్లో ఉంటుంది, ఆ ఫోటో ముందు కానీ ఒక చిన్న దీపము వెలిగించండి. ఇలా చేయడం వల్ల మీకున్న ఆర్థిక సమస్యలు తొలగిపోయి డబ్బుకి లోటుండదు. దీపం పెట్టుకున్న తర్వాత మనకు తోచినంతగా ఏదన్నా ఒక చిన్న నైవేద్యం కానీ ఫలం కానీ సమర్పించుకోవాలి. పూజ సమయంలో మన ఇంట్లో ఏమన్నా బంగారు ఆభరణాలు కానీ వెండి వస్తువులు కానీ ఉన్నట్టయితే వాటిని పాలలో కడిగి ఆ తర్వాత నీళ్ళలో కడిగి లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టుకోవాలి. పూజ అయిపోయిన తర్వాత తిరిగి వాటిని జాగ్రత్తగా బీరువాలో పెట్టుకోవచ్చు. ఇలా చేయడం వల్ల సంవత్సరం అంతా డబ్బుకి లోటు ఉండదు, ఎలాంటి ఆర్థిక ఇబ్బంది ఉండదు. ఇప్పుడు చివరిగా ధనత్రయోదశి నాడు చేయవలసింది ఒకే ఒకటి యమదీపము లేదా బలిదీపము. చాలా సులువుగా ఇది చేసుకోవచ్చు. గోధుమ పిండిలో కాసంత బెల్లము ఇలా పొడిగా చేసుకొని అందులో వేసుకొని చపాతీ పిండిలా తడుపుకోవాలి. దాన్ని ఒక చిన్న ప్రమిదలా చేసుకొని 3 ఒత్తులు ఇలా 3 దిక్కులు చూసే విధంగా వేసుకోవాలి. ఈ దీపము దక్షిణం వైపుగా పెట్టుకోవాలి. మన ఇంటి బయట గుమ్మం దగ్గర అంటే గడప దగ్గర బయట ఇంటి బయట దక్షిణము చూస్తూ ఉండే విధంగా ఈ దీపాన్ని పెట్టుకోవాలి. ఒక్క జ్యోతి అయినా దక్షిణం వైపు చూస్తూ ఉండే విధంగా పెట్టుకోవాలి.
ఈ దీపం దగ్గర ఒక చిన్న రూపాయి కాయిన్, అలాగే ఒక గవ్వ ఉంచాలి. అలాగే తమలపాకుల్లో కాస్తంత బియ్యము, ఒక చిన్న బెల్లం ముక్క ఈ దీపం దగ్గర పెట్టుకోవాలి. మర్నాడు ఇవన్నీ తీసుకెళ్ళి ఎవరు తొక్కిన చోట వేసుకోవాలి, లేదా పారే నీళ్ళల్లో వేసుకోవాలి.
ఈ దీపం.
మనం పెడుతుంది యమధర్మరాజు కోసము. అంటే మా ఇంటికి ఎలాంటి ఆపద రాకూడదు, ఎవరికి అపమృత్యు దోషాలు ఉండకూడదు, ఎవరికి ఎలాంటి ఆపదలు వాహన ప్రమాదాలు రాకూడదని ఈ ధన త్రయోదశి నాడు సాయంకాలము పెట్టే దీపం ఇది. ఈ దీపాన్ని సాయంత్రం 5:15 నుండి 5:45 సమయంలో మాత్రమే వెలిగించాలి. ఈ దీపం వెలిగించడం వల్ల నరదృష్టి, శత్రుబాధలు తొలగిపోయి మనకి ఏమన్నా వాహన ప్రమాదాలు ఉన్నా లేకపోతే అపమృత్యు దోషాలు కూడా ఉన్నా అవి కూడా తొలగిపోతాయి. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ధన్యవాదాలు.